శ్రీకాళహస్తి కేంద్ర కార్మికుల కమిటీ పరిశీలన. శ్రీకాళహస్తిలోని ఐటీఐ, ఐజర్ ప్రాంగణాల్లో కేంద్ర భవన నిర్మాణ కార్మికుల కమిటీ పరిశీలన చేసింది. భవన నిర్మాణ కార్మికులకు కనీస వేతనాలు, సౌకర్యాలు లేకపోవడంపై కమిటీ మండిపడింది. కేంద్ర ప్రభుత్వం కార్మికుల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని కమిటీ చైర్మన్ శ్రీనివాస్ నాయుడు అన్నారు. భవన నిర్మాణ కార్మికులు క్షేత్రస్థాయిలో ఎదుర్కొంటున్న సమస్యలు, వారికి లభిస్తున్న సౌకర్యాలపై కేంద్ర భవన నిర్మాణ కార్మికుల కమిటీ పరిశీలన చేసింది. శనివారం సాయంత్రం భవన నిర్మాణ కార్మికుల కమిటీ చైర్మన్ శ్రీనివాసులు నాయుడు, మెంబర్లు చిత్తూరు ఎంపీ రెడ్డప్ప, విజయవాడ లేబర్ కమిషనర్ రమేష్లు శ్రీకాళహస్తి సమీపంలోని ఐఐటి, ఐజర్ ప్రాంగణాల్లో పనిచేస్తున్న కార్మికుల స్థితిగతులను క్షుణ్ణంగా పరిశీలన చేశారు. ఐఐటి ప్రాంగణంలో కార్మికులకు లభిస్తున్న సౌకర్యాలపై కమిటీ సంతృప్తి వ్యక్తం చేసిన ఐజర్లో బాల కార్మికులు పనిచేయడం, కనీస వేతనాలు, సదుపాయాలు లేకపోవడంపై కమిటీ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ నిర్మాణ సంస్థపై ఆగ్రహం వ్యక్తం చేసింది. నిర్మాణ సంస్థపై చర్యలు తీసుకోవాలని సిఫారసు చేస్తూ రికార్డులను సీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మేళాగారం సుబ్రహ్మణ్యం, బాలగురువయ్య తదితరులు పాల్గొన్నారు.
నిర్మాణ కార్మికులు ద్వారా కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలను ఇస్తున్న సందర్భంగా ఇవాళ తిరుపతి పట్టణంలో, చిత్తూరు జిల్లాలో మా స్థానిక ఎంపీ గౌరవనీయులు రెడ్డప్ప గారు, చిత్తూరు స్థానిక ఎంపీ గౌరవనీయులు రెడ్డప్ప గారు, నేను ఇవాళ ఈ మన ఐఐటి బిల్డింగ్ సంబంధించిన విజిటింగ్కు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది మైగ్రేట్ వర్కర్స్ సంబంధించిన సమస్యలు, వారికి ఉన్నటువంటి సమస్యలు తెలుసుకునేందుకు మేము ఇక్కడ రావడం, ఆ సమస్యలను పరిష్కరించి తద్వారా వీళ్ళ కంపెనీ యాజమాన్యానికి చెప్పి పరిష్కరించేదానికి కూడా మేము ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగానే ఈ విజిటింగ్ రావడం జరిగింది. అదే ఏదైతే ఉందో ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంది. ఇవాళ భవన నిర్మాణ కార్మికుల కోసం ఏ కార్మికుడైనా కూడా మనం రిజిస్ట్రేషన్ కార్డు ఉన్నట్లయితే ఆ రిజిస్ట్రేషన్ కార్డు ద్వారానే ఇవాళ ఈ సంక్షేమ కార్యక్రమాలను అన్నింటినీ కూడా పొందేదానికి వీలుంది. ఇవాళ గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఆ రిజిస్ట్రేషన్ కార్డు ఉంటేనే మనం ఎక్కడ పనిచేసినా కూడా వాళ్ళ వాళ్ళ సంబంధించిన ఆధార్ లింక్ బేస్ చేసి వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఏదైతే స్కీమ్ ఉందో ఆ స్కీమ్ ద్వారా వాళ్ళ ఇంటికి మనం అందించడానికి వీలు ఉంటుంది. కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారు అనేక ఈ ఏడు సంవత్సరాల్లో అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అదే కాకుండా సోషల్ సెక్యూరిటీ కోడ్ ద్వారా ఇవాళ సామాజిక భద్రత కల్పించాలని, వాళ్ళ భవన నిర్మాణ కార్మికులకు వాళ్ళ పిల్లలకు విద్యా అవకాశాలు కల్పించాలని చెప్పేసి అనేక స్కాలర్షిప్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ ఒకటో తరగతి నుంచి మొదలుపెట్టి మెడికల్ ఎడ్యుకేషన్ వరకు కూడా ఇవాళ మూడు వేల నుంచి యాభై ఐదు వేల వరకు స్కాలర్షిప్లు ఇవ్వడం, అదేవిధంగా అటల్ విద్యాలయ పేరుతో ఇవాళ ఓన్లీ కన్స్ట్రక్షన్ వర్కర్స్ సంబంధించిన గురుకుల పాఠశాలలు కూడా ఇవాళ దేశవ్యాప్తంగా ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో పైలట్ ప్రాజెక్టుగా ఇవాళ యూపీ ప్రభుత్వం ద్వారా మనం దాదాపు వంద స్కూళ్లను, వంద గురుకుల పాఠశాలలను అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే ఆర్థిక సంవత్సరం లోపు అది కంప్లీట్ అయ్యి మనం ఇవాళ గురుకుల విద్యాలయాలు అందులో ఫోర్స్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ దేశవ్యాప్తంగా కూడా మోడీ గారు అనేక కార్యక్రమాలు కార్మికుల పట్ల అనేక కార్యక్రమాలు తీసుకున్నప్పటికీ కింది స్థాయిలో అవి ఇంప్లిమెంటేషన్ రాకపోవడంతో, ఇవి కార్మికులకు అందకపోవడంతో వీటన్నింటినీ కూడా పర్యవేక్షించాలన్న ఉద్దేశంతో ఇవాళ సెంట్రల్ కేంద్ర భవన నిర్మాణ సలహా మండలి చైర్మన్ కమిటీ ఇవాళ మేము అన్ని అన్ని సైట్లలో విజిటింగ్ చేసి వాళ్ళ వాళ్ళ సమస్యలను ప్రభుత్వం, స్థానిక ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ నేను ఈ సభాముఖంగా చెప్తున్నా. అడగడం జరిగింది. చాలా మంది వివిధ రాష్ట్రాల నుంచి, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, మధ్యప్రదేశ్, మిగిలిన బీహార్ రాష్ట్రాల నుంచి కూడా అనేక రాష్ట్రాల్లో ఇవాళ స్కిల్ వర్కర్స్ సంబంధించినటువంటి వర్కర్లు ఈ సైట్లలో పనిచేస్తున్నారు. వారికి కేంద్ర మినిమం వేజ్ ప్రకారం ఇవాళ సిపిడిడబ్ల్యూ ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఆ సంస్థ మినిమం వేజెస్ ప్రకారమే వాళ్ళ కూలీని ఇవ్వడం జరుగుతుంది తప్ప మిగిలిన ఏ విధంగా లోపాలను అవి ఏమి ఉండవు, ఉండకపోవచ్చు కూడా నాకు తెలిసి. కాబట్టి వాటిని సరిదిద్దడానికి ఏదైనా లోపాలు ఉన్నట్లయితే వాళ్ళ సరిదిద్దడానికి కూడా ప్రయత్నం చేస్తాం.